అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా pm Kisan మరియు ఇన్పుట్ సబ్సిడీ సున్నా వడ్డీ డబ్బులు అయితే వేస్తున్నారు. ఇక ఈ పథకాల డబ్బులు అయితే ఇంతవరకు విడుదల కాకపోవడంతో ఏపీ ప్రభుత్వం హైకోర్టును అయితే ఆశ్రయించింది. ఇక ఎన్నికల కమిషన్ అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయమని చెప్పినటువంటి నేపథ్యంలో మనకు హైకోర్టును అయితే ఆశ్రయించడంతో హైకోర్టు అయితే ఎన్నికల కమిషన్ను మందలించి మనకు పర్మిషన్ అయితే ఇచ్చింది. ఈ ఒక్కరోజు మాత్రమే రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు జమ అవుతాయి, రైతులు ఏం చేయాలి డబ్బులు జమ కావాలంటే అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి ఏంటంటే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ మూడు పథకాల డబ్బులు కూడా అప్పట్లో అయితే మనకు జమ కాలేదన్నమాట. ఇప్పుడు మరొకసారి రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ ఒక్కరోజు మాత్రమే పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇక ఈ ఒక్కరోజు కొంతమందికి మాత్రమే డబ్బులు జమ అవుతుంది. తిరిగి మళ్ళీ కూడా మనకు ఎన్నికలు అయిపోయిన తర్వాత డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకైతే మనకు డబ్బులు అయితే వేస్తున్నామని ఏపీ సీఎం జగన్ గారు అయితే తెలిపారు. కాబట్టి రైతులందరూ కూడా గతంలో ఎవరికైతే రైతు భరోసా, pm Kisan, ఉచిత పంటల బీమా, మనకు సున్నా వడ్డీ డబ్బులు పడిన వారు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.